Hello friends, welcome back to our channel Roja smart and sweet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో చాలామంది ఏంటంటే నేను రీసెంట్గా ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను అనేసి అని వీడియో పెట్టాను కదా. సో దాంట్లో అయితే చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు అనమాట. మీ కొన్ని క్వశ్చన్స్కి నేను క్లారి క్లారిటీ ఇద్దామనేసి అని ఈ వీడియో అయితే చేస్తున్నాను. చాలామంది ఏమడుగుతున్నారంటే మేము కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాము, మనకి తక్కువ రేట్కి హోల్సేల్స్లో ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేసి అని అడుగుతున్నారు సరుకులు. సో నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో కూడా చెప్తూ ఉన్నాను, పలానా పలానా చోట మనం తెచ్చుకోవాలి అన్నీ అనేసి అని చెప్తున్నాను. కానీ కొంచెం దాని గురించి డిఫరెంట్ అంటే సపరేట్గా ఒక వీడియో చేస్తే మీకు అర్థమవుతుంది. వీడియో చూడగానే మీకు కొంచెం కన్ఫ్యూజ్ లేకుండా కొంచెం బాగుంటుంది అనేసి అని ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో నేను హోల్సేల్ నుంచి ఎక్కడ ఎక్కడి నుంచి తెచ్చుకుంటాను సరుకులు, అలాగే ప్యాకింగ్ కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్స్ ఎక్కడి నుంచి తెస్తాను, అలాగే షీట్స్ ఎక్కడి నుంచి తెస్తాను, ఇవన్నీ కూడా మీతో అయితే ఈరోజు షేర్ చేస్తాను. అలాగే మనకి ఒక షీట్ అమ్మితే మనకి ఎంత ప్రాఫిట్ వస్తుంది, ఇది కూడా ఈ విషయం కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను మీకు. ఇవన్నీ చూసే ముందు ఏంటంటే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేస్తే ఏంటంటే మీలాగా సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుని వీడియోస్ కోసం వెతుకుతున్న వాళ్ళకి మన వీడియో అయితే సజెస్ట్ చేస్తుంది అనమాట యూట్యూబ్. అందుకనేసి అని వీడియోని ఒక లైక్ అయితే చేయండి. ఇక డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఏంటంటే నేను ఎక్కడి నుంచి సరుకులు తెచ్చుకుంటానంటే మాకు ఇక్కడ పాలకొల్లులో ఉంది హోల్సేల్ మార్కెట్, అలాగే నర్సాపురంలో కూడా ఉంది. నాకు చాలామంది షాప్స్ వాళ్ళు సజెస్ట్ చేస్తుంది ఏంటంటే పాలకొల్లులో అయితే మీకు కొంచెం హోల్సేల్లో బాగా కొంచెం తక్కువ రేటుకి దొరుకుతాయని చెప్పారనమాట సరుకులు అన్నీ కూడా. కానీ నేను పాలకొల్లు అయితే వెళ్ళట్లేదు, ప్రజెంట్ అయితే నేను నర్సాపురం నుంచే తెచ్చుకుంటున్నాను. సో నర్సాపురంలో ఎక్కడ దొరుకుతాయి ఏంటంటే హోల్సేల్ మార్కెట్ ఎక్కడ ఉంది అని అడిగితే మీకు ఎవరైనా చెప్తారు నర్సాపురంలో. అంటే ఈ ప్లే ఈ నర్సాపూర్ దగ్గరలో ఎవరైనా చేయాలనుకుంటే కనుక హోల్సేల్ మార్కెట్ అంటే చెప్తారు. అలాగే వేరే వేరే ఊర్ల నుంచి కూడా చాలామంది కమెంట్ చేస్తున్నారు, మేము అవన్నీ ఎక్కడ తెచ్చుకోవాలి, అలాగే షీట్స్ ఎక్కడ దొరుకుతాయి, ఇవన్నీ అడుగుతున్నారు అనమాట. మీరు ఏ ఊర్లో ఉంటున్నారో అదే ఊర్లో మీకు మార్కెట్ అనేది ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి సిటీలో మీరు మార్కెట్కి వెళ్ళిన తర్వాత ఇలాగ హోల్సేల్ మార్కెట్ ఎక్కడ ఎక్కడ అనేసి అని అడిగితే ఎవరైనా చెప్తారు. సో అక్కడ మీరు ఆ మార్కెట్కి వెళ్ళిన తర్వాత మీకు కావాల్సినవన్నీ సపరేట్ సపరేట్గానే దొరుకుతాయి అన్నీ కూడా. డిస్పోజబుల్ షాప్లో ఏంటంటే మీకు కవర్, బఫీ ప్లేట్స్, అలాగే టిఫిన్ ప్లేట్స్ కానీ లేకపోతే టీ కప్స్ కానీ ఇలాంటివన్నీ ఉంటాయి చూడండి. ఆ షాప్స్లోకి వెళ్తే మీకు ప్యాకింగ్ కవర్స్ అనేవి దొరుకుతాయి. అలాగే మీకు సీల్ చేసుకునే మిషన్ కూడా కావాలంటే కూడా అందులోనే దొరుకుతుంది. అలాగే వెయిట్ మిషన్ కూడా అందులోనే దొరుకుతుంది అనమాట. నేనైతే నేనైతే వెయిట్ మిషన్ అయితే మీషోలో తీసుకున్నాను, కానీ ఆ షాప్లోనే మనకి అన్ని మ్యాక్సిమం అన్నీ దొరికేస్తాయి. మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అడిగితే వాళ్ళే మీకు తీసిస్తారనమాట. అలాగే ప్యాకింగ్ కవర్స్ మీరు సైజుని బట్టి చూసుకుని వాళ్ళని అడిగితే వాళ్ళే మీకు చెప్ ఇచ్చేస్తారు ఆ కవర్స్ కూడా, ప్యాకింగ్ కవర్స్ అన్నీ కూడా. ఇంకా కిరాణా షాపులు అంటే కనుక హోల్సేల్ మార్కెట్లో లైన్గా చాలా షాప్స్ ఉంటాయి కాబట్టి మీకు నచ్చిన షాప్లో మీరు తీసుకోవచ్చు. అంటే హోల్సేల్లో ఏంటంటే మనకి మనం రోజు డైలీ తీసుకునే షాప్స్లో కన్నా హోల్సేల్లో అయితే మనకి ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ అలా కొంచెం మార్జిన్ అది డిఫరెంట్ ఉంటుంది అనమాట. అందుకని మనం ఎక్కువగా తీసుకునేటప్పుడు ఎవరైనా షాప్స్ వల్ల కానీ ఇలాగా ప్యాకింగ్స్ చేసుకునే వాళ్ళు ఎవరైనా కూడా హోల్సేల్ మార్కెట్లో ఎందుకు తీసుకుంటారంటే కొంచెం మనకి మనీ అనేది కొంచెం డిఫరెంట్ ఉంటుంది అనమాట. కాస్ట్ అనేది అక్కడెక్కడ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. అందుకనేసి హోల్సేల్లో తీసుకుంటూ ఉంటారనమాట చాలామంది కూడా. ఎందుకంటే మనము ఒక దగ్గర తీసుకునే దగ్గర ఏంటంటే ఒక పది రూపాయలు అనేది ఖచ్చితంగా తేడా ఉంటుంది అనమాట అక్కడ ఇక్కడ. అందుకనేసి మనం ఏదైనా బిజినెస్ చేసామంటే మనం ఒక పది రూపాయలైనా మనకి కలిసి రావాలి కాబట్టి హోల్సేల్స్లో తీసుకుంటే ఏంటంటే మనకి కొంచెం బాగుంటుంది అనమాట. అలాగే ఇంకా అడుగుతున్నారు చాలామంది, ఇక్కడ మాకేంటంటే నేను ఉండే ప్లేస్లో ఏంటంటే మాకు బైండింగ్ షాప్స్లో అయితే షీట్స్ అయితే దొరకట్లేదు. కానీ చాలా ఊర్లలో ఏంటంటే కానీ చాలా ఊర్లలో ఏంటంటే బైండింగ్ షాప్లో కానీ లేకపోతే ప్రింట్స్ వేస్తూ ఉంటారు కదా, ఈ అక్కడికి వెళ్ళి అడిగితే మీకు ఇలాగ ఫైవ్ రూపీస్ షీట్స్ కావాలి మాకు, ఇలాగ ప్యాకింగ్ చేస్తాము పలానా పలానా అని మీరు డీటెయిల్స్ చెప్తే ఒకవేళ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా మీకు ఇస్తారనమాట. చాలా ఊర్లలో ఏంటంటే అలాంటివి దొరుకుతాయి. అలాంటివి దొరకని పక్షంలో మనకి మనమే క్రియేటివిటీ చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగనంటే మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి, ఇలాంటి షీట్స్ అనేది దొరుకుతాయి. మీరు ఏం చేయాలంటే బుక్ షాప్కి వెళ్ళి బుక్ షాప్లో అడగాలి, ఇలాగ ప్యాకింగ్స్ అయితే చేస్తాం మేము, మాకు కొన్ని షీట్స్ కావాలి అని అడగండి. ఈ షీట్ ఏంటంటే ఇంత సైజు ఉంటుంది అనమాట, పెద్ద సైజు షీట్ ఇది. దీన్ని ఇలాగ నేను సిక్స్ పీసెస్ కింద కట్ చేస్తాను. షీట్ని నేను ఒక్క షీట్ వచ్చేసి ఇలాగా సిక్స్ పీసెస్ కింద చేసుకుంటాను. చేసుకుని ఇలాగ టెన్ రూపీస్ అని రాసి స్మైల్ ప్లీజ్ అని రాసాను. ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోస్లో కూడా చూపించుంటాను నేను. మీరు ఆ వీడియో చూడకపోతే కనుక ఈ వీడియోలో చూ చూస్తున్న వాళ్ళైతే కనుక అందుకని మళ్ళీ చెప్తున్నాను రిపీటెడ్గా. ఇలాగ షీట్స్ అయితే మనం కొనుక్కుని దాన్ని ఇలాగ కట్ చేసుకుని ఇలాగ మనం పిన్ అయితే చేసుకోవాలి. అలాగే అక్కడే మనకి బుక్ షాప్లోనే మనకి పిన్నులు కూడా దొరుకుతాయి అనమాట. స్టాప్లర్ దొరుకుతుంది, అది కూడా ఒకటి కొనుక్కోవాలి. అలాగే ఇలాగ హ్యాంగ్ చేయడానికి వీటిని కూడా మనం కొనుక్కోవాలి. ఇవన్నీ మనం తీసుకున్న తర్వాత మనం బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. అలాగే చాలా మంది ఏంటంటే నా వీడియో చూసిన వాళ్ళు మాకు వర్క్ కావాలి, కొంచెం వర్క్ ఎక్కడ ఉంటుంది చెప్తారా ప్లీజ్ అని అనేసి అని అడుగుతున్నారు. సో నేను చూపించేవి ఏంటంటే బేసిక్గా నేను చూపించేవన్నీ కూడా ఏంటంటే ఓన్గా ఎవరికి వాళ్ళు చేసుకునే business ideas అనమాట. ఒకవేళ పని కోసం చూస్తున్న వాళ్ళు, ఇంట్లో కొంచెం ఇబ్బందిగా ఉన్న వాళ్ళు, లేకపోతే వెనక ఎవరు సపోర్ట్ లేకుండా ఉన్న వాళ్ళు ఏంటంటే కొంచెం నేను స్టార్ట్ చేసింది ఏంటంటే నాకు నేను స్టార్ట్ చేసిన ఈ బిజినెస్ ఏంటంటే నాకు చాలా కంఫర్ట్గా ఉందన్నమాట. ఎలాంటి ఎక్కువ ఎక్కువ వేలు వేలు లక్ష లక్షలు ఖర్చు పెట్టి మనం దిగనవసరం లేదు. అలాగే మనకి దీంట్లో ఎక్కువ లాస్ అనేది ఉండదు. మనము మనకి టైం ఉన్నప్పుడు చేసుకోవచ్చు, మనకి తీరిక ఉన్నప్పుడు మనం మార్కెటింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. అందుకనేసి ఇది నేను చూస్ చేసుకున్నాను కాబట్టి మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుందేమో అనేసి ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. లాస్ట్ టైం నేను ఏం చేశాను, ఇంకొక వీడియో కూడా షేర్ చేశాను మీకు, బఫీ ప్లేట్స్ అనేది తయారవుతుంది కదా, సో అది కూడా వీడియో షేర్ చేశాను కదా. ఆ వీడియోలో కూడా చాలామంది అడుగుతున్నారు అనమాట, దీంట్లో ఏమైనా వర్క్ దొరుకుతుందా అనేసి అని. అది కూడా ఏంటంటే ఆవిడ ఓన్గానే స్టార్ట్ చేశారనమాట. ఓన్గానే షాప్ పెట్టుకుని వాళ్ళు ఓన్గానే బిజినెస్ అంతా స్టార్ట్ చేసుకుని రన్ చేసుకుంటున్నారు. అది కూడా దాంట్లో కూడా మనకి ఎలాంటి వర్క్స్ అనేవి దొరకవు. ఆవిడ ఒక్కదే ఓన్గా స్టార్ట్ చేసుకుని వాళ్ళే సేల్స్ అనేవి చేసుకుంటారనమాట. వాళ్ళు ఏంటంటే మార్కెటింగ్ అనేది హోల్సేల్ మార్కెట్లో వేసేస్తారనమాట. బఫీ ప్లేట్స్ కానీ లేకపోతే మామూలు ప్లేట్స్ కానీ వాళ్ళు తయారు చేసి ఆ షాప్స్కి అయితే వేసేస్తారు. అలాగే వాళ్ళు ఆ షాప్ని అయితే రన్ చేసుకుంటున్నారు. మీకు వర్క్స్ అలాంటి వర్క్స్ కావాలి అనుకుంటే కనుక ఇంకా పెద్ద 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 ఫ్యాక్టరీస్ అయితే ఉంటాయన్నమాట. అలా బఫీ ప్లేట్స్ తయారు చేసేవి వాటిలో అయితే మీరు ట్రై చేయండి. తప్పకుండా వాటిలో అయితే మీకు జాబ్స్ అనేది కంపల్సరీగా దొరుకుతాయి. ఒకవేళ మనము ఓన్గా పెట్టుకోవాలి అనుకుంటే కనుక ఏంటంటే వాళ్ళు మనకి బిజినెస్లో ఏంటంటే మనం స్టార్ట్ చేయాలనుకుంటే కనుక మనకి ఇలాగా మీరు ఇంత లక్ష రూపాయలు పెట్టాలి, లేకపోతే రెండు లక్షలు పెట్టాలి, మేము మెటీరియల్ అనేది ఇస్తాము, అలాగే మిషన్ కూడా ఇస్తాము, మీకు నెలకి ఇంత అనేసి అని ఇస్తాము అని అంటారు. నేను కూడా ట్రై చేశాను, అది కనుక్కున్నాను, కానీ నాకంత మంచిగా అనిపించలేదు అది. ఎందుకంటే మనము అంత కష్టపడి మనకి కరెంటు బిల్లు చాలా అవుతుంది, అలాగే మనం చాలా శ్రమ పడాల్సి వస్తుంది. మనకి ఏడు వేలు ఆరు వేలు ఇస్తే మనకి అంత ఇది అవ్వదు కదా, అందుకనేసి నాకు వేస్ట్ అనిపించింది అనమాట. ఒకవేళ చెయ్యాలి అనుకుంటే కనుక ఆ బఫీ ప్లేట్స్ తయారు చేసేది మీకు చూపించాను కదా last time video, paper plates తయారు చేసేది. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఓన్గా మీరే మిషన్ కొనేసుకుని అలాగే మెటీరియల్ అంతా కూడా మీరు ఎక్కడైతే దొరుకుతుందో అక్కడి నుంచి రప్పించుకొని మీరే ఓన్గా చేసుకొని మార్కెటింగ్ అనేది చేసుకునే ఓపుకుంటే కనుక చాలా అంటే చాలా లాభాలు వస్తాయి దాంట్లో అయితే. అదే నేను చెప్పాలనుకుంటున్నాను మీకు మెయిన్గా. ఇంకా మనకి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే మనము మనం తీసుకున్న దాంట్లో అంటే మనకి ఎంత ప్రాఫిట్ వస్తుంది ఒక్క మనకి ఒక టైప్ అంటే, ఇది నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను మీకు. ఈ సబ్జాల్ ప్యాకెట్స్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ అనమాట. సో దాని మనకి ఒక్క ఈ షీట్లో ఏంటంటే షీట్ అమ్మితే మనకి ఎంత ప్రాఫిట్ వస్తుంది అనేసి అని మీకు డీటెయిల్గా చెప్తున్నాను దీంట్లో. నేను ఇది ఒక ఫిఫ్టీ రూపీస్కి తెచ్చాను అనుకోండి, ఒక పావు కేజీ ఫిఫ్టీ రూపీస్కి తెచ్చాను అనుకోండి, fifty sixty maximum sixty rupees తెచ్చాను అనుకోండి. సిక్స్టీ రూపీస్ కొనుక్కొచ్చినప్పుడు నాకు ఎన్ని షీట్స్ రావాలి అని అంటే ఒక నేను చేసిన దాంట్లో ఎన్ని షీట్స్ వచ్చినాయి అంటే ఒక ఫోర్ ఫోర్ షీట్స్ వచ్చినాయి అనుకోండి. ఫోర్ షీట్స్ అంటే షీట్కి వచ్చేసి మనకి థర్టీ ఫైవ్ రూపీస్ అలా పడుతుంది, థర్టీ ఫైవ్ అలాగా ఫార్టీ అలా పడుతుంది అనమాట. అంటే ఫార్టీ రూపీస్ మ్యాక్సిమం. అంటే నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను మీకు. ఈ షీట్ వచ్చేసి ఫార్టీ రూపీస్కి అమ్మాను అనుకున్నాను నేను, అంటే షాప్ వాళ్ళు దీన్ని ఫైవ్ రూపీస్కి అమ్ముకుంటారు, అంటే ఫిఫ్టీ రూపీస్కి అమ్ముకుంటారు అనమాట. ఇది ఈచ్ వన్ ప్యాకెట్ వచ్చేసి మీకు ఫైవ్ రూపీస్, మనకు వచ్చేసి ఫోర్ రూపీస్ పడుతుంది. మనం ఫోర్ రూపీస్కి అమ్ముతాం వాళ్ళకి, వాళ్ళు వచ్చేసి ఫైవ్ రూపీస్కి అమ్ముకుంటారు షాప్ వాళ్ళు. అలాగా మనకి ఫార్టీ రూపీస్ వస్తుంది, వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ వస్తుంది, సరేనా. అలాగే దీంట్లో ఏంటంటే నేను నాలుగు షీట్లు తయారు చేశాను అనుకోండి. నాలుగు షీట్లు అంటే ఎంత, four into four one sixty rupees కదా, వన్ సిక్స్టీ రూపీస్ అలా వస్తుంది. ఆ వన్ సిక్స్టీ రూపీస్లో నేను ఇది ఎంత కొన్నాను, సిక్స్టీ రూపీస్ కొన్నాను కాబట్టి నాకు ఫోర్ షీట్స్ వస్తే ఎంత వచ్చినట్టు నాకు ప్రాఫిట్ హండ్రెడ్ రూపీస్. అంటే సిక్స్టీ రూపీస్ తీసేసినా కూడా నేను నేను దీనికి ఖర్చు పెట్టింది ఎంత, సిక్స్టీ రూపీస్. వన్ సిక్స్టీలో నుంచి సిక్స్టీ రూపీస్ తీసేస్తే ఇంకా మనకి హండ్రెడ్ రూపీస్ ఉంటాయి. ఆ హండ్రెడ్లో ఏంటంటే మనం ఇంకా మిగిలిన ఖర్చులన్నీ కూడా వేసుకోవాలి. ఎందుకు, మనం ఈ షీట్ కొన్నాము, అలాగే కవర్స్ కొన్నాము, అలాగే పిన్స్ కొన్నాము, ఇవన్నీ కొన్నాం కదా, ఇవి కూడా మనం కౌంట్ చేసుకోవాలి. అలాగే మనం తిరుగుతాం కాబట్టి, మార్కెటింగ్ తిరుగుతాం కాబట్టి అది కౌంట్ చేసుకోవాలి, పెట్రోల్ అనేది కౌంట్ చేసుకోవాలి. అలాగే మేము మనం ఇది సీల్ చేస్తాం కదా, దీనికి కరెంట్ అవుతుంది కదా, దీన్ని కూడా మనం కౌంట్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ కౌంట్ చేసుకుని మనము మిగిలింది ఎంత మనకు వస్తుంది, ప్రాఫిట్ అనేది ఎంత వస్తుంది అది చూసుకోవాలన్నమాట. సో వీటన్నిటి వీటన్నిటికీ మ్యాక్సిమం ఒక థర్టీ ట్వంటీ రూపీస్ అయినా కూడా మనకి ఒక thirty rupees maximum thirty rupees వేసుకుందాము. థర్టీ రూపీస్, అలాగే పెట్రోల్కి ఒక ట్వంటీ రూపీస్ వేసుకున్నా. ఎందుకంటే మనము ఇది ఒకటే పట్టుకుని వెళ్ళాం కదా, మార్కెటింగ్ వెళ్ళినప్పుడు మనం అన్నీ మనం తయారు చేసినవన్నీ పట్టుకుని వెళ్తాం కాబట్టి వాటన్నిటికీ మనం <laughs> పెట్రోల్ అనేది తీయలేము. కాబట్టి నేను మామూలుగా ఎగ్జాంపుల్గా ఒక ట్వంటీ రూపీస్ అనేది వేస్తున్నాను అనుకోండి. అలాగే ఒక ఫిఫ్టీ రూపీస్ తీసేసినా కూడా నాకు ఈ ప్యాకెట్స్లో, అంటే నేను ఈ సబ్జాలు ప్యాకింగ్ చేస్తున్నాను కదా, ఇది సబ్జాలు ప్యాకింగ్ చేసినందుకు నాకు చేసినందుకు నాకు ఎంత వస్తుంది అని అంటే ఒక ఫిఫ్టీ రూపీస్ అనేది వస్తుంది అనమాట. సో ఇంత కష్టపడి మనం ఇవన్నీ తెచ్చుకొని, ఇవన్నీ చేసుకొని, హోల్సేల్లో తెచ్చుకొని, అలాగే ప్యాకింగ్ చేసుకుని, తర్వాత పిన్స్ చేసుకొని, ఇలాగ పిన్ చేసి ఒకదాని దగ్గర ఒకటి పిన్ చేసి మనం మార్కెటింగ్ చేస్తే లాస్ట్కి మనకి ఒక్క ఒక్క ఐటమ్స్కి ఎంత వస్తుంది, ఫిఫ్టీ రూపీస్ వస్తుంది అనమాట. అలాగా మీరు తెచ్చుకున్న దాన్ని బట్టి మీరు ఎన్ని ప్యాకెట్స్ చేస్తారు, మీరు ఎంత క్వాంటిటీ వేస్తారు, తర్వాత మీకు ప్రాఫిట్ ఎంత వస్తుంది అనేసి అని మీరు అలాగా చెక్ చేసుకోవాలి. మీరు వేసే క్వాంటిటీని బట్టి ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి ఎక్కువ ఎక్కువ వేసేసి ఒకసారి తక్కువ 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 వేసామనుకోండి, మనం తక్కువ వేస్తే ఏంటంటే మనం మనం సేల్ చేసే వాళ్ళు కొంచెం తీసుకోవడానికి ఇబ్బంది పడతారనమాట. ఎక్కువ వేసేస్తే ఏంటంటే మనకి లాస్ అనేది వచ్చేస్తుంది. అలాగా చూసుకొని మనం క్వాంటిటీ అంతా కూడా చూసుకొని మనం ఎంత వేయాలి ఏంటి అవన్నీ చూసుకొని మనం మ్యాక్సిమమ్ ఎంత అనేది చూసుకొని మనం కరెక్ట్గా చేసుకుంటే ఏంటంటే మనకి ఎంత ప్రాఫిట్ రావాలి, మనకి ఎంత లాస్ రాకుండా ఉండాలి అనేది మనం చూసుకుంటే కనుక ఈ బిజినెస్ అనేది మనము సక్సెస్ఫుల్గా రన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అవుతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. Thanks for watching. Bye.